ఈ రోజున చాలా మంచి రోజు. ఈ సందర్భంగా నేను మరియు మా మిత్ర బృందం అందరూ కూడా తెలుగుదేశంలో పార్టీలో చేరటానికి జీవి ఆంజనేయులు గారి నాయకత్వంలో చేరే నిర్ణయాన్ని ప్రకటించడానికి ఈ రోజున palnadu జిల్లా అధ్యక్షులు ఆంజనేయులు గారి ఆఫీసుకు రావడం జరిగింది. ఈ సందర్భంగా త్వరలోనే ఆంజనేయులు గారి నేతృత్వంలో పార్లమెంటు సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు గారు, నేను, మా మిత్ర బృందం అందరం కూడా అతి త్వరలో గౌరవ పెద్దలు మాజీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో, ఆంజనేయులు గారి సమక్షంలో మేమందరం కూడా తెలుగుదేశం పార్టీలో చేరేదానికి నిర్ణయించుకున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా మొట్టమొదటగా జనసేన తెలుగుదేశం కంబైన్డ్ అభ్యర్థిగా vinukonda నియోజకవర్గం నుంచి నిన్ననే ప్రకటించినటువంటి జీవి ఆంజనేయులు గారికి సంపూర్ణ మద్దతును తెలియజేస్తా ఉన్నాం. వారిని మంచి మెజార్టీతో ఈ నియోజకవర్గ శాసనసభ్యులుగా గెలిపించుకునే దానికి మేమందరం కూడా కష్టపడి పనిచేస్తామని ఈ సందర్భంగా మీడియా మిత్రులందరూ కూడా తెలియజేస్తున్నాం. మరి ఈ సందర్భంగా మీ అందరూ కూడా మనవి చేసేది, ఈ రోజున ఈ పార్టీలో మేము రావటానికి ఉన్నటువంటి ఆవశ్యకతను కూడా మీ అందరూ కూడా వివరించాల్సిన బాధ్యత నా మీద ఉంది. మొట్టమొదటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీలో ఉంటూ కాంగ్రెస్ పార్టీ ద్వారా వివిధ పదవుల్ని సర్పంచ్ నుంచి ఎమ్మెల్యే వరకు కూడా మేము అనుభవించడం జరిగింది. జిల్లా అధ్యక్షుడిగా కూడా ఇటు ఆంజనేయులు గారు తెలుగుదేశం అనుకుంటే నేను కాంగ్రెస్ తరఫున 7 సంవత్సరాల పాటు జిల్లా అధ్యక్షుడిగా పనిచేశాం. మరి ఆ విధంగా జిల్లా స్థాయిలో పనిచేసినటువంటి మేము అనివార్య పరిస్థితుల్లో 2019లో వైసీపీలోకి రావడం జరిగింది. ఈ 5 సంవత్సరాల కాలంలో కూడా మరి వైసీపీలోనే ఉంటూ కొనసాగుతూ ఈ రోజున మళ్ళా ఎన్నికల సమయం ముందు మేము తెలుగుదేశంలో రావలసినటువంటి ఆవశ్యకత ఏర్పడింది. దానికి ఒకే ఒక కారణం, దయచేసి ఇది అందరూ కూడా వినాలి. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి శాసనసభ్యుడు ప్రస్తుతం ఉన్నటువంటి bollabrahamanaidu గారు ఈ 5 సంవత్సరాల కాలంలో చేసినటువంటి దమనకాండ, లా అండ్ ఆర్డర్ ఫెయిల్యూరు, దురుసుతనం, తప్పుడు కేసులు పెట్టించడం, రైతులకి రైతు నాయకుడైనటువంటి సొసైటీ మాజీ అధ్యక్షుడైనటువంటి గడుపు నరేంద్ర గారిని అన్యాయంగా కేసులో పెట్టి 15 రోజుల పాటు సంక్రాంతి పండగ సందర్భంలో మరి ఆయన అక్రమ కేసులు పెట్టించినటువంటి దాన్ని నేను ఆ రోజునే ఖండించి, ఈ రోజు కాదు, ఆ రోజునే ముఖ్యమంత్రి దృష్టికి కూడా తీసుకెళ్ళాను.
ఆ జైల్లో పెట్టించినటువంటి సంఘటనలో మేము ఎంపీ గారు కలిసి దర్యాప్తు జరిపి సస్పెండ్ చేయించడం జరిగింది. ఆ తదుపరి మరలా ఈ ఎమ్మెల్యే గారు అతనికి పోస్టింగ్ తీసుకొచ్చి పంతానికి పందానికి ఇదే నియోజకవర్గంలో తప్పు చేసినటువంటి వ్యక్తిని కూడా మరలా తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ఒక గౌరవనీయుడైనటువంటి ఒక డాక్టర్ లతీష్ రెడ్డిని మాచర్లలో మా అందరి సమక్షంలో మంత్రి, ఎమ్మెల్యే, ఎంపీ, ఎమ్మెల్సీ అందరి సమక్షంలో కూడా దుర్భాషలు ఆడటం జరిగింది. అది కూడా పైకి తీసుకెళ్ళటం జరిగింది. దాని మీద ఏ విధమైనటువంటి ఇది లేదు. పైగా నేను ఒకటే విషయాన్ని మనవి చేస్తున్నా, మాట్లాడితే నేను తప్ప ఈ నియోజకవర్గానికి ఎవరు అభివృద్ధి చేయలేదని నోటి దురుస్తనంతో మాట్లాడినటువంటి వాస్తవాన్ని గత 4 సంవత్సరాల నుంచి అందరం చూస్తూ ఉన్నాం. నేను అనేక సందర్భాల్లో వ్యక్తిగతంగా కూడా చెప్పా, నువ్వు 10వ శాసనసభ్యుడివి, 10 మంది అభివృద్ధి చేశారు, నీ ముందున్నటువంటి ఆంజనేయులు గారు చేశారు, ఆ ముందున్నటువంటి నేను చేశాను, నా ముందున్నటువంటి యలమందరావు గారు చేశారు, పులుపుల వెంకటశివయ్య గారు చేశారు. ఈ విధంగా అందరం చేస్తేనే ఇది అయిందయ్యా, నువ్వు ఒక్కడు చేసింది కాదు. దయచేసి ముందున్నటువంటి శాసనసభ్యుల్ని నువ్వు అవమానపరచకాకని నేను పార్టీలో ఉండి చెప్పడం జరిగింది. కానీ ఆయన ఏ రోజు ఆయన పద్ధతి మార్చుకోలేదు. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈ విధంగా నేను తప్ప ఎవరు చేయలేదనేది దాన్ని ప్రజలందరూ కూడా నేను ఈ పార్టీలోకి రాకముందే మా హయాంలో ఏం జరిగింది, లేకపోతే అంతకుముందు ఏం జరిగిందని వివరణతో మీ అందరూ కూడా చూపించడం జరిగింది. vinukonda వాటర్ స్కీమ్కి సంబంధించి కానీ, vinukonda మున్సిపాలిటీకి సంబంధించి కానీ, నియోజకవర్గంలో సంబంధించినటువంటి అభివృద్ధి మొత్తం కూడా ఇవన్నీ కూడా చెప్పుకోవడం జరిగింది. ప్రాక్టికల్గా మేము ఫోటో ద్వారా కూడా ఇవ్వడం జరిగింది. దీనికి మేము ఒకటే మనవి చేస్తున్నా, శాసనసభ్యుడైనటువంటి వ్యక్తి ప్రజలను గౌరవించాలి, ముందున్నటువంటి నాయకులను గౌరవించాలి, తను ముందున్నటువంటి శాసనసభ్యులుగా పనిచేసినటువంటి వ్యక్తులను గౌరవించాలి. ఇది ఒక మంచి సాంప్రదాయం. ఈ సాంప్రదాయాన్ని ఈయన తప్ప అందరూ మేము పాటిస్తూ వచ్చినాం. రాజకుమార్ గారు పాటించారు, యలమందరావు గారు పాటించారు, gvanjaneyulu గారు పాటించారు, నేను పాటించా, ఆంజనేయులు గారు పాటించారు. ఈ గౌరవించే సంస్కృతికి భిన్నంగా ఆయన వ్యవహరించాడు కాబట్టి తప్పనిసరిగా రాబో రోజుల్లో ప్రజలు ఖచ్చితంగా దానికి తగిన రీతిలో సమాధానం చెబుతారని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం.